Welcome back. ఎలాంటి బాదరాబందీ లేకుండా చదువుకోవాల్సిన వయసులో డ్రగ్స్ వాడకం, సినిమాల మీద వ్యామోహం, రిచ్ లైఫ్ అనుభవించాలనే పిచ్చి పిచ్చి ఆలోచనతో టీన్స్ లో అడుగు పెడుతున్న తరుణంలోనే పిల్లలు పక్కదారి పడుతున్నారు. సినిమాలు, సీరియళ్లలో కనిపించే రంగుల జీవితాన్ని అనుభవించాలని ఆశపడుతున్నారు. నగరాలు, పట్టణాలు, గ్రామాలనే తేడా లేదు. ఎక్కడ చూసినా పరిస్థితి ఇలాగే ఉంది. ఇలాంటి సంఘటనల్లో కేవలం పిల్లల్ని మాత్రమే తప్పుపడితే సరిపోతుందా? తల్లిదండ్రులకు బాధ్యత లేదా?
యవ్వనం ఉరకలేసే వేళ ప్రపంచం అప్పుడప్పుడే కొత్తగా పరిచయమవుతుంది. అప్పటి వరకు ఉన్న బంధనాలు ఒక్కొక్కటిగా తెగిపోతున్న ఫీలింగ్, పిల్లలకు అన్నీ తెలిసొస్తున్నాయనే భావన, తెలుసుకుంటారులే అన్న ధీమాతో తల్లిదండ్రులు కాస్త స్వేచ్ఛ ఇస్తారు. పై చదువులు చదివించటానికి చాలా ఖర్చవుతుందని సంపాదన మీద దృష్టి పెడతారు. దీంతో ఇంట్లో పర్యవేక్షణ తగ్గిపోతుంది, బంధం పలుచపడుతుంది. ఈ లోటుని భర్తీ చేసేందుకు స్నేహితులు రంగంలోకి దిగుతారు. కొత్త స్నేహాలు, కొత్త అలవాట్లు, సినిమాలు, షికార్లు, సిగరెట్లు, మందు, హుక్కా సెంటర్లు, పబ్బులు, డ్రగ్స్. ఇటీవల హైదరాబాదులో బయటపడ్డ డ్రగ్స్ రాకెట్లో చాలామంది విద్యార్థులు ఉన్నారనే వార్త తల్లిదండ్రులకు ఒక్కసారిగా 1,00,000 వోల్టుల షాక్ ఇచ్చింది.
ఎక్కువ టీవీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉందండి. టీవీ చూస్తుంటారు. ఆ టీవీలో అవన్నీ రియల్ లైఫ్ క్యారెక్టర్స్ కింద ఫీల్ అవుతారు. ఇంకా ఈ సీరియల్స్ చూసినప్పుడు ఏంటంటే అక్కడ చేసే ప్రతి యాక్షన్ కూడా నేను కూడా ఇంతకన్నా బాగా చేయగలనేమో, నా లైఫ్ కూడా ఇలా ఉండాలేమో, ఇంత ఫ్యాషనబుల్గా ఉండాలి, లేకపోతే ఇంత బెటర్గా ఉండాలి అన్నప్పుడు ఇది ఎప్పుడైతే పేరెంట్స్ వచ్చి షేర్ చేసుకున్నారంటే ఫస్ట్ ఇమీడియట్గా పేరెంట్స్ ఇలాంటివన్నీ పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకోకు, చదువుకో అంటారు. అసలు ఆ థాట్ ఎందుకు వచ్చిందని ముందు వినాలి. వాళ్ళు చెప్పింది ముందు విన్నాక అది ఏదైనా ఉంటే కరెక్ట్గా వాళ్ళకి వై అన్నది మనం క్వశ్చన్స్ ఎప్పుడు అంటే why you should not do it.
Sai Poornima వ్యవహారమే తీసుకుంటే పోలీసులు పట్టుకున్న తర్వాత కూడా ఆమె తల్లిదండ్రులతో వెళ్లేందుకు నిరాకరిస్తోంది. తాను ఇంటికి వెళ్తే తల్లిదండ్రులకు ప్రమాదమని సాయిబాబా తనకు కల్లో కనిపించి చెప్పాడని కాకమ్మ కబుర్లు చెబుతోంది. నాకు పర్ఫెక్ట్ లైఫ్ వద్దు, హ్యాపీ లైఫ్ కావాలని అంటోంది. ఈ రెంటికి మధ్య తేడా తెలుసుకునే వయస్సు, అనుభవం ఆ అమ్మాయికి ఉన్నాయా? సినిమాను కెరీర్గా ఎంచుకోవాలంటే ఆమె ముందు ఇంకా చాలా జీవితముంది. ఈ రోజుల్లో ఏ రంగంలో రాణించాలన్నా బాగా చదువుకోవటం చాలా అవసరం. అలాంటిది చదువును వదిలేసి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయటం ఏ విధంగా సమంజసం? వాళ్లు చేస్తున్నది కరెక్ట్ కాదు. తప్పని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పేదెవరు? మంచి మాటలు చెప్పేవాళ్లు శత్రువుల్లా, చెడు మాటలు చెప్పేవాళ్లు స్నేహితుల్లా కనిపించే టీనేజ్ ఆలోచనా ధోరణిని మార్చటమెలా?
మనకి మన జీవితంలో దగ్గరగా మనం పడిన ప్రాబ్లమ్స్ కానీ, మనము ఫేస్ చేసిన అంటే లైఫ్లో కొన్ని సిచ్యుయేషన్స్ కానీ వాళ్ళకి అర్థమైనట్టు వివరించి చెప్పగలగాలి. అంటే ఈ రోజు మనం ఈ లైఫ్లో ఉన్నామంటే ఎన్ని స్ట్రగుల్స్ దాటొచ్చాము, లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా వెళ్తే ఎలా ఫేస్ చేస్తుంది అనేది. ఇప్పుడు జాయింట్గా పిల్లలు కూర్చుని పేరెంట్స్తో టీవీలో చూస్తున్నప్పుడు టీవీ చేస్తుంది టీవీ చేస్తుందని మనం అంటున్నాం. ఒక చెడు గురించి వచ్చినప్పుడు అలా చేస్తే ఇలా వస్తుందని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసే తీరిక పేరెంట్స్కి ఉండట్లేదు. కాబట్టి డెఫినెట్గా ఏంటంటే వాటి వల్ల ఎప్పుడు చెడు ప్రభావం ఉంటుందని అనుకుంటున్నాము. కానీ పేరెంట్స్ పిల్లలకి దగ్గరగా ఉంటే అవి కొన్ని మనం అవాయిడ్ చేయగలుగుతాం.
పాతబస్తీకి చెందిన సుల్తానా మోడలింగ్, సినిమా రంగాల్లో రాణించాలనుకుంది. కానీ తల్లిదండ్రులు వద్దన్నారు. అవసరమైతే కన్నవారిని సైతం వదిలేసి వెళ్లిపోదామనుకుంది. Mumbai కి బయలుదేరింది. కానీ మిస్సింగ్ కేసు నమోదవటంతో వెనక్కి వచ్చేసింది. పోలీసులు ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఇక తాను సినిమాల్లో నటించలేనని అర్థం చేసుకున్న యువతి స్టేషన్ నుంచి ఇంటికి వెళ్లిన కాసేపటికే ఆత్మహత్య చేసుకుంది. ఇంట్లో వారిని ఒప్పించి సినిమాల్లో అడుగుపెట్టాలని సుల్తానా అనుకుంటే పూర్ణిమ ఇంట్లో చెప్పకుండా Mumbai వెళ్లిపోయింది. ఈ ఇద్దరి కేసులు సమాజానికి చాలా తీవ్రమైన సందేశాన్నిస్తున్నాయి. పిల్లల్ని అతి గారాబంతో పెంచటం, బాధ్యత లేకుండా వదిలేయటం, వారికి భవిష్యత్ గురించి అవగాహన కల్పించలేకపోతే తల్లిదండ్రులకు గుండెకోత మిగులుతుందని సూచిస్తున్నాయి.
ఆ చిన్న వయసు 10th class అంటే సుమారు ఏమంటారు అర్లీ అడోలసెంట్ ఏజ్. ఆ టైం లోపల వాళ్ళకి ఎమోషనల్ మెచ్యూరిటీ ఇంకా పూర్తి డెవలప్ కాదు. ఎమోషనల్ కంట్రోల్స్ అన్నవి చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళకు తోచిందే చేసుకుంటూ పోతారు. దీనివల్ల ఏమవుతోందంటే వాళ్ళకి వాళ్ళకున్న స్వేచ్ఛకి స్వాతంత్రానికి ఎవరి అడ్డు అక్కర్లేదు, మేము మమ్మల్ని మేము చూసుకోగలము అన్న ఒక అతిగా ఉన్న ఒక ధైర్యం, దీనివల్ల కూడా ఎవరు వద్దు అనే కాన్సెప్ట్ దెబ్బ తగిలిన తర్వాత కానీ వాళ్లకు అర్థం కాని.
కొద్ది రోజుల క్రితం గుంటూరులోనూ ఓ బాలిక కిడ్నాప్ కేసు పోలీసుల్ని ఉరుకులు పరుగులు పెట్టించింది. ఎస్ఐ నుంచి డీజీపీ వరకు అందరూ చొరవ తీసుకోవటంతో ఆ అమ్మాయి ఆచూకీ దొరికింది. భట్టిప్రోలుకు చెందిన బాలికను auto driver Srirama Nageswararao trap చేశాడు. 45 ఏళ్ల వయసున్న నాగేశ్వరరావుకు పెళ్లై పిల్లలు ఉన్నారు. మనవరాలు కూడా ఉంది. ఈ వయస్సులో బాలికపై మోజు పెంచుకుని బాలికను లోబర్చుకున్నాడు. చాక్లెట్లు, బిస్కెట్లు ఆశ చూపి దగ్గరయ్యాడు. తన వెంట వస్తే ఢిల్లీ చూపిస్తాను, తాజ్మహల్ చూపిస్తానని నమ్మించి తీసుకువెళ్లాడు. ఢిల్లీ, తాజ్మహల్ అనేసరికి ఆ బాలిక నమ్మేసింది.
పిల్లలు పిల్లలకి ఆ పేరెంట్స్ మీద నమ్మకం ఉండాలి. ఒకవేళ నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఏదైనా చెప్పినప్పుడు నా తల్లిదండ్రులు నా మాట వింటారు, అయితే నేను అసలు చెప్పింది అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఎలా ఉందంటే పేరెంట్స్కి వాళ్ళు వచ్చి పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా, ట్యూషన్కి వెళ్ళారా, చదువుకున్నావా, పడుకున్నావా అంతే. అంతకన్నా ఆ ఉన్న మిగిలిన టైము టీవీ చూస్తారు చాలామంది. సో ఇంతకన్నా ఏంటంటే చాలా మినిమం ఇంటరాక్షన్ ఉంటుంది, ఒకరితో ఒకరు మాట్లాడుకునే సమయం దొరకట్లేదు. ఎందుకంటే ఫాదర్ బిజీగా ఉంటాడు, మదర్ బిజీగా ఉంటుంది.
ఈ కిడ్నాప్ కేసు పోలీసులకు చుక్కలు చూపించింది. ముఖ్యమంత్రి ఆదేశాలతో డీజీపీ చొరవ తీసుకున్నారు. నిందితుడు గతంలో మిలిటరీలో పనిచేశాడు కాబట్టి సరిహద్దుకు తీసుకువెళ్లి ఉంటాడని అనుమానించారు. పోలీసుల అంచనా నిజమైంది. నిందితుడు సరిహద్దుల్లో ఉన్నట్టు తేలింది. వెంటనే కాశ్మీర్ వెళ్లిన ప్రత్యేక బృందం సాంబా సెక్టార్ సమీపంలో అతణ్ణి పట్టుకుని బాలికను కాపాడింది. నెలన్నర పాటు కిడ్నాపర్ చెరలో ఉన్న బాలిక క్షేమంగా ఇంటికి చేరటం సంతోషించాల్సిన విషయమే. కానీ ఈ కిడ్నాప్ కథ తల్లిదండ్రులకు ఎన్నో గుణపాఠాలను నేర్పుతోంది. పిల్లలపై తల్లిదండ్రుల నిఘా లేకపోతే ఎలాంటి దారుణాలు జరుగుతాయో చెప్పే ప్రత్యక్ష ఉదాహరణ ఇది.
దండం చేతులెత్తి దండం పెట్టి తల్లిదండ్రులకి, టీచర్స్కి, పీర్ గ్రూప్స్ అందరికి కూడా చేస్తున్నారు. Please help. This is not the way we progress in the society. మన దగ్గర పిల్లలు ఉన్నారు అని అంటే ఎలా చదువుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఎటువంటి ఫోన్లు వాడుతున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ చిన్న పిల్లలకి ఈ వాట్సాప్లోనో లేకపోతే యూట్యూబ్లోనో చూపెట్టలేనటువంటివన్నీ చూపించి వయసుకు మించినటువంటి ప్రేరణ తీసుకొచ్చి వాళ్ళల్లో ఈ తప్పులు చేయించడానికి దాన్ని ఒక సాకు కింద వాడుతున్నారు.
కుటుంబం ఏదైనా కావచ్చు, నేపథ్యం ఎలాంటిదైనా కావచ్చు, పిల్లలు ఇలా దారి తప్పటానికి కారణం ముమ్మాటికి తల్లిదండ్రులే. పిల్లల మీద పిచ్చి ప్రేమతో తల్లిదండ్రులు గుడ్డిగా వ్యవహరిస్తున్నారు. తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగం చేస్తూ పిల్లలకు కావాల్సినంత డబ్బు, సౌకర్యాలు కల్పిస్తున్నామని భావిస్తున్నారే తప్ప వాళ్లేం చేస్తున్నారు, ఆ డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నారనే కోణంలో ఆలోచించడం లేదు. అవసరానికి మించి వచ్చిన సొమ్ముతో పిల్లలు డ్రగ్స్ కొనుక్కోవటం, సిగరెట్లు, సినిమాలు, షికార్లు, మందు, పబ్బుల్లో చిందులు వేస్తున్నారు. బైక్ రేసింగులు, క్రికెట్ బెట్టింగుల్లోనూ వేలకు వేలు తగలేస్తున్నారు. రూపాయి సంపాదించడం వెనుక ఉండే కష్టం తెలియకపోవటం, బాధ్యత లేకపోవటంతో కొంతమంది సంపన్నుల పిల్లల ఆగడాలు రాయటానికి వీల్లేని స్థాయిలో ఉన్నాయి.
పిల్లల పతనానికి కారణమెవరు? పరిస్థితుల్ని సమాజాన్ని నిందిస్తే సరిపోతుందా? మారాల్సిందెవరు? బ్రేక్ తర్వాత చూద్దాం.